అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం ప్రజలందరి తరపున, వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, ముదిగొండ మండలం తరపున, వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, మన ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన భారత జాతి తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరం బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అంశం దివ్య ఖురాన్లో సూర్య మరియం పంతొమ్మిదవ అధ్యాయం మరియమ్మ గారి గురించి, యేసుక్రీస్తు వారి గురించి అసలు దివ్య ఖురాన్లో ఏముందో తెలుసుకుందాం. ఇది ఎందుకు తెలుసుకోవాలి? మీరు ముస్లింలు కదా, మరియమ్మ గారి గురించి మీకెందుకు, యేసుక్రీస్తు వారి గురించి మీకెందుకు అని ప్రశ్న అడిగే వారికి దైవం మూడో అధ్యాయంలో అరవై నాలుగో వచనంలో చాలా చోట్ల చెప్పడం జరిగింది. అరవై నాలుగో వచనంలో బిస్మిల్లా, ప్రవక్త ఇలా చెప్పు, గ్రంథ ప్రజలారా, మాకు మీకు మధ్య సమానమైన ఒక విషయం వైపుకి రండి. అదేమిటంటే మనం ఆ దైవానికి తప్ప మరెవరికి దాస్యం చేయరాదు, ఆయనకు భాగస్వాములుగా ఎవరిని నిలబెట్టరాదు. మనలోని వారెవరు ఆ దైవాన్ని తప్ప మరెవరిని తమ యజ ప్రభువుగా చేసుకోరాదు అనేది. ఈ సందేశాన్ని స్వీకరించడానికి వారు వైముఖ్యం కనబరిస్తే వారితో స్పష్టంగా ఇలాను, మేము విశ్వాసులం, ఒకే ఒక్క దైవాన్ని ఆరాధించేవారం, ఆయనకే విధేయత చూపేవారం అనే విషయానికి మీరే సాక్షులుగా ఉండండి. ఈ మాట చెప్పమన్నాడు. మీకు మాకు సమానమైన ఒక విషయం ఉంది, అది బైబిల్లోనైనా అది ఖురాన్లోనైనా ఒకే సమానమైన విషయం ఉంది. అది మనం దైవాన్ని ఒక్కడనే ఆరాధించాలనే విషయం. ఇంకా చెప్పాలంటే గ్రంథాలన్నీ దైవం తరపు నుంచి పంపబడ్డాయి, పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, గ్రంథ ప్రజలు మీకు స్నేహితులు, క్రైస్తవ సోదరులు మీకు స్నేహితులు అని చెప్పి కూడా ఈ దివ్య ఖురాన్లో చెప్పడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. గ్రంథంలో సత్యం ఏది ఉందో పరిశీలించి ఆ సత్యాన్ని తెలుసుకొని సత్యాన్ని పాటిస్తూ సమాజానికి మేలు చేసే విధంగా మన యొక్క వ్యవహార శైలి ఉంటే దేవుడి యొక్క ఆశీర్వచనాలు, దేవుడి యొక్క శుభాలు మనపై ఉంటాయి. లేకుంటే మనమే శైతాన్ ప్రభావానికి లోనై ఇహలోక జీవితం నష్టపోతాము, పరలోక జీవితం నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని నుంచి రక్షించమని ఆ దైవాన్ని కోరుకుంటూ పంతొమ్మిదవ అధ్యాయం ఎనభై తొంభై ఎనిమిది వచనాలు ఉన్నాయి. ఈ మక్కాలు అవతరించాయి.
ఇది నీ దైవం తన దాసుడైన జక్రియాపై చూపిన కారుణ్య ప్రస్తావన. జక్రియా గారి గురించి చెప్తున్నాడు. అప్పుడు అతను తన దైవమును ఏకాంతంగా మొరపెట్టుకున్నాడు. జక్రియా గారు ఏకాంతంగా మొరపెట్టుకున్నాడు. ఏమనంటే అతను ఇలా మనవి చేసుకున్నాడు. జక్రియా గారు ఎవరు అంటే మరియమ్మ గారి బాబాయ్ గారు. ఓ దైవమా, నా ఎముకలు సైతం కృషించిపోయాయి, ముసలితనం వల్ల తల నెరిసిపోతుంది. ఓ దైవమా, నిన్ను వేడుకొని నేను ఎన్నడూ నిష్ఫలుణ్ణి కాలేదు. నా తర్వాత నా బంధుమిత్రులు చేసే చెడు పనుల గురించి నేను భయపడుతున్నాను. నా భార్య ఏమో గొడ్రాలు, కనుక నీవు నీ ప్రత్యేక అనుగ్రహం ద్వారా నాకు ఒక వారసుని ప్రసాదించు. అతడు నాకు వారసుడు కావాలి, యాకోబు సంతతి వారసత్వాన్ని పొందాలి. ఓ దైవమా, అతనిని అందరికీ ఇష్టుడైన వ్యక్తిగా చేయి అని చెప్పి ప్రార్థన చేశాడు. ఇలా జవాబు ఇవ్వబడింది. దైవం ఇలా, జక్రియా, మేము నీకు యహియా అంటే యోహాన్ అంటారు పరిశుద్ధుడు, యహియా అనే పేరు గల ఒక కుమారుని శుభవార్తను తెలియజేస్తున్నాము. ఈ పేరు గల మనిషిని మేము ఇంతకు పూర్వం ఎన్నడూ పుట్టించలేదు. ఏ ఈయన జక్రియా గారు ఇలా మనవి చేసుకున్నాడు. ఓ దైవమా, నాకు కుమారుడు ఎలా పుడతాడు? నా భార్య ఏమో గొడ్రాలు, నేనా వృద్ధుణ్ణై కృషించిపోయాను. అయితే దైవం సమాధానమిస్తున్నాడు. బదులు ఇలా లభించింది, అలాగే జరుగుతుంది, నీ దైవం ఇలా సెలవిస్తున్నాడు, ఇది నాకు చాలా చిన్న విషయం, నీకు కుమారుణ్ణి ఇవ్వటం అనేది చాలా చిన్న విషయం. చూడండి, వాస్తవానికి ఇంతకు ముందు నీవు అసలు ఏమీ కానప్పుడు నేను నిన్ను పుట్టించాను కదా. నువ్వు తల్లి గర్భంలోకి రాకముందు ఒక నీటి బిందువు, అది భూతద్దం వేసి చూస్తే ఇప్పుడు కానొస్తుంది, అప్పుడు భూతద్దాలే ఆడి, అర్థమవుతుందా? కా నేను పుట్టించాను కదా జక్రియా ఇలా అన్నాడు. దైవం అన్న మాటకి జక్రియా, దైవమా నా కొరకు ఏదైనా గుర్తుని నియమించు, అయితే గుర్తుని నిర్ణయించానన్నాడు. సెలవిచ్చాడు దైవం. నీ కొరకు గుర్తు ఏమిటంటే నీవు వరుసగా మూడు రోజుల వరకు ప్రజలతో మాట్లాడలేవు, అదే నీ గుర్తు. అప్పుడు నీ భార్య ప్రెగ్నెంట్ అయినట్టు, గర్భవతి అయినట్టు. తర్వాత అతను ఒక ప్రత్యేకమైన గది నుండి బయటకు వచ్చి తన జాతి వారి వద్దకు వెళ్ళి ఉదయం సాయంత్రం దేవుని పవిత్రతను కొనియాడండి అని సైగ ద్వారా వారికి హితోపదేశం చేశాడు. దేవుని పవిత్రతని కొనియాడండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లించండి అని చెప్పి జక్రియా గారు తన జాతి వారితో అన్నాడు. మేము అతనికి దైవం అంటున్నాడు. మేము అతనికి యోహాను యహియా అనే దై దైవ గ్రంథాన్ని గట్టిగా పట్టుకో, మేము అతనికి బాల్యంలోనే వివేకాన్ని ప్రసాదించాము. యెహ్యా గారు పుట్టాడు, ఆయనకి బాల్యంలోనే వివేకాన్ని ప్రసాదించా అంటున్నాడు దైవం. తర్వాత మా తరపు నుండి అతనికి దయార్థ హృదయాన్ని, పరిశుద్ధతను అనుగ్రహించామంటున్నాడు దైవం. అతను ఎక్కువ భయభక్తులు కలవాడు, తల్లిదండ్రుల హక్కును గుర్తించినవాడు, అతను దౌర్జన్యపరుడు కాడు, అవిధేయుడు కాడు. అతడు పుట్టిన రోజున, అతడు మరణించే రోజున, అతనిని బ్రతికించి లేపే రోజున అతనిపై శాంతి నెలకొనుగాక అని దేవుడు అతన్ని దీవించాడు. యోహాను గారిని బైబిల్ ప్రకారం అయితే యోహాను, ఖురానులో యెహ్యా అనటం జరిగింది. ప్రవక్త ఇక పదహారు వచనం నుండి ఇరవై ఒకటి వరకు. ఈ గ్రంథంలో మరియం తన వారి నుండి వేరైపోయి తూర్పు దిక్కున ఏకాంతంగా కూర్చుండి వారికి చాటుగా తెరకట్టుకొని ఉండిపోయినప్పటి వృత్తాంతాన్ని ప్రస్తావించు. ఈ స్థితిలో మేము ఆమె వద్దకు మా ఆత్మను అంటే దూతను పంపాము. దేవుడు దూతను పంపాడు. మరియం గారు ఏకాంతంగా తెరకట్టుకొని కూర్చొని ఉంది, దేవుడిని ఆరాధిస్తూ ఉంది. దేవుడు దూతను పంపించాడు. మా దూతను పంపాము. అప్పుడు ఆమె అప్పుడు అతడు ఆమె ముందు పరిపూర్ణమైన మానవాకారంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ దూత పరిపూర్ణమైన మానవాకారంలో వచ్చింది. వెంటనే మరియం ఇలా పలికింది, నీవు దైవభీతి గల మనిషివే అయితే నేను నీ బారి నుండి రక్షించవలసిందిగా దయామయుడైన దేవుని శరణు కోరుకుంటున్నాను అని ఆమె దేవుని ప్రార్థించింది. అతను, నేను నీ ప్రభువు దూతని మాత్రమే, నీవు నీ దేవుడు పంపిన దూతని మాత్రమే, నీకు ఒక పరిశుద్ధ పుత్రుణ్ణి ఇచ్చేందుకు పంపబడ్డాను అని చెప్పాడు. నీకు ఒక పుత్రుణ్ణి ఇవ్వటానికి దూతగా నన్ను పంపించాడు దేవుడు అని అని అనగానే మరియం ఆమంటుంది, నాకు పుత్రుడు ఎలా పుడతాడు? నన్ను ఏ పురుషుడైనా తాకనైనా లేదే, నేను చెడు నడతగల స్త్రీని కాదే అని అన్నది. దైవదూత ఇలా అన్నాడు, అలాగే జరుగుతుంది, ఇది నీ దైవం యొక్క ఆజ్ఞ. దైవం అంటున్నాడు, అలా చేయటం నీకు నాకు చాలా సులభం, చాలా సులభం. ఆ బాలుణ్ణి ప్రజల కొరకు ఒక సూచనగా, చూడండి, యేసుక్రీస్తు వారు ప్రజలకి సూచనగా వచ్చాడని చెప్పి దైవం చెప్పమంటున్నాడు. ఆ బాలుణ్ణి ప్రజల కొరకు ఒక సూచనగా, మా తరపు నుంచి ఒక కారుణ్యంగా, దేవుడి తరపు నుంచి కారుణ్యం అంటే ప్రేమ చేయాలని మేము ఈ పని చేస్తున్నాము, ఇది జరిగి తీరవలసిన విషయమే అని చెప్పి దేవుడు సెలవేమన్నాడు. దైవదూత, మానవాకారంలో ఉన్న దైవదూత మరియం గారికి చెప్పేసింది. ఇక ఆ యొక్క ఆత్మని నోటి ద్వారా మరియం గారి గర్భంలో వేయటం జరిగింది. వేసి అక్కడి నుంచి దైవదూత వెళ్ళిపోయింది. మరియం గారి గర్భం దాల్చింది.
మరియం గారి గర్భం దాల్చింది. మా ఇరవై రెండో వచనం నుంచి మరియం ఆ మగ శిశువును గర్భంలో దాల్చింది. గర్భవతి అయిన ఆమె ఒక దూర ప్రదేశానికి వెళ్ళిపోయింది, ఎందుకంటే పెళ్లి కాలేదు. మరి ఈ దేవుడి ఆజ్ఞ అంటే యూదులు వాళ్ళు ప్రచండులు, వాళ్ళు నమ్ముతారో నమ్మరో, వీళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? ఆమె భయపడుతూ ఉంది, భయపడుతూ ఉంది, దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. అయితే తర్వాత ప్రసవ వేదనగా నెలలు నిండినాయి, నెలలు నిండి ప్రసవ వేదన పడుతూ ఆమె ఒక ఖర్జూరపు చెట్టు కిందకు చేరింది. ఆమె ఇలా వాపోయింది, అయ్యో నేను ఇంతకు ముందే మరణించి ఉంటే, నామరూపాలు లేకుండా నశించి ఉంటే ఎంత బాగుండేది. ఇటేమో ప్రసవ వేదన నొప్పులు భరించలేకపోతుంది, అటేపేమో ఈ పిల్లగాడిని ఎత్తుకొని నా తల్లిదండ్రుల దగ్గరికి నా జాతి దగ్గరికి పోతే నాకు పెళ్లి కాకుండా కొడుకు పుట్టిండు అని అంటే వాళ్ళేమి నిందలేస్తారేమోనని భయం. ఈ భయంతో ఆమె బాధపడుతూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది ఇలాగా, అసలు నాకు ఎందుకు ఈ పుట్టకుండా ఉంటే పోయేదే, నేను ఇంతకుముందే మరణించి ఉంటే పోయేదే, నాకేంది బాధలని చెప్పి ఆమె దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటే అప్పుడు దైవదూత కాళ్ళ వైపు నుండి ఆమెను పిలిచాడు. దేవుడు దూతను పంపించాడు, బాధపడకు, నీకు దిగువ భాగంలో నీ దైవం ఒక సెలయేరుని సృజించాడు. స్వర్గంలో నీకోసం ఒక సెలయేరు ఉంది, ఒక ఉత్తమమైనటువంటి నివాసం ఉంది. నీవు ఈ చెట్టు మొదలు కాస్త ఊపు, కొంచెం ఊపు, నీకు స్వచ్ఛమైన తాజా ఖర్జూరపు పండ్లు రాలుతాయి. నీవు తిను, త్రాగు, నీ కళ్ళను చల్లబరుచుకో. తర్వాత ఎవరైనా మనిషి నీకు కనిపిస్తే నేను కరుణామయుని కోసం ఉపవాసం ఉంటున్నానని మొక్కుకున్నానని చెప్పి వారికి చెప్పు. వారితో మాట్లాడ మాకు, అర్థమవుతుందా? ఉపవాసం ఉన్నా, నోటి ఉపవాసం ఉన్నా అని చెప్పి వారికి చెప్పు అని చెప్పి చెప్పడం జరిగింది దైవ దైవదూత దైవాజ్ఞ మేరకు. ఇక కనుక ఈరోజు నేను ఎవరితోనూ మాట్లాడను అని చెప్పు అని చెప్పి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక ప్రసవ వేదన అయిపోయింది, యేసుక్రీస్తు వారు పుట్టారు. ఆ బాలుణ్ణి తీసుకుంది దేవుని యొక్క అనుగ్రహం. ఆ బాలుణ్ణి తీసుకుంది, తన ఇంటికి బయలుదేరింది. తర్వాత ఆమె ఆ బాలుణ్ణి తీసుకొని తన జాతి వారి వద్దకు వచ్చింది. ప్రజలు ఇలా అన్నారు, మరియం నీవు పెద్ద పాపమే చేశావు. ఓ హారూన్ సోదరి, నీ తండ్రి చెడ్డ మనిషి కాడే, నీ తల్లి నీతి బాహ్యమైన నడతగల స్త్రీ కాదే. మరియం బాలిని వైపు సైగ చేసి చూపింది. ఏమతో మాట్లాడొద్దని దైవదూత చెప్పింది కదా, దేవుడి ఆజ్ఞ మేరకి మూడు రోజులు నువ్వు మాట్లాడొద్దు, అన్నీ నేను చూసుకుంటాను. దేవుడే పుట్టించాడు పవిత్రుడిగా, అంటే వాక్యం ద్వారా యేసుక్రీస్తు వారిని దైవ ఆజ్ఞ ప్రజలకు ఒక సూచన. ఇంకా మూడు పనులు మిగిలి ఉన్నాయి. మొత్తం మీద ఫస్ట్ అయితే ఆదాం గారిని మట్టితో సృష్టించాడు, అంటే స్త్రీ పురుషులు లేరు, అయినా దేవుడు మట్టితో పుట్టించాడు ఫస్ట్ మనిషిని ఆదాం గారిని. తర్వాత స్త్రీ లేకుండా స్త్రీని పుట్టించాడు, అవునా కదా? ఆ అవ్వగారిని ఆదాం గారి పక్కటెముక తీసి స్త్రీని తయారు, స్త్రీ లేకుండా స్త్రీని తయారు చేశాడు. స్త్రీ పురుషులు లేకుండా పురుషుని తయారు చేశాడు. ఇంకొక పని మిగిలింది, ఏంటది? పురుషుడు లేకుండా పురుషుని పుట్టించాలి.
పురుషులు లేకుండా పురుషుణ్ణి పుట్టించటం దేవుడు ఏదైనా చేయగలడు, రాళ్లతో కూడా పిల్లని పుట్టించగలడు అనేటటువంటి వచనం పరిశుద్ధ బైబిల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారు పుట్టారు. ఆ పిల్లవాడిని తీసుకొచ్చి ఉయ్యాలు వేసింది, నేను మాట్లాడను అని అటు పిల్లవానికి వెళ్ళి చూపించింది. అప్పుడు వాళ్ళు అంటున్నారు, ఈ పిల్లవాడికి వెళ్ళి చూపిత్తనం ఏంది, ఉయ్యాల్లో ఉన్న ఈ పసి పిల్లవాడితో మేమేం మాట్లాడాం? పురుషులు లేకుండా పుట్టాడు వాక్యం ద్వారా, ఇది దేవుడి ఆజ్ఞ. కానీ ప్రజలకు తెలియదు కదా, ఆ జాతి వారికి తెలియదు కదా. వాళ్ళు అంటున్నారు, ఇప్పుడే పుట్టిన పిల్లగాడితో మేమేం మాట్లాడా, నువ్వు అడిగితే నువ్వు నోరు మూసుకొని నువ్వు ఇటు చూపిత్తనమేం తల్లి అని అన్నారు వాళ్ళు. అప్పుడు ఉయ్యాల కాడికి పోయి చుట్టూ మూగారు. మూగిన తర్వాత అప్పుడు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు, నేను దేవుడి దాసుణ్ణి ఆయన చెప్పేశాడు. నేను అల్లా దాసుని, అల్లా అంటే అరబీ భాషలో దేవుడని. ఆయన నాకు గ్రంథాన్ని ఇస్తాడు, ఇచ్చాడు, నన్ను ప్రవక్తగా నియమించాడు. నేను ఎక్కడున్నా సరే ఆయన నన్ను శుభవంతునిగా చేశాడు. నేను జీవించి ఉన్నంతకాలం దైవ ఆరాధనని స్థాపించమని అంటే నమాజుని స్థాపించమని, నమాజ్ అంటే దైవారాధన, జకాతుని అంటే పేదలకి దాన ధర్మాలు చేయమని నన్ను ఆజ్ఞాపించాడు. నా తల్లి హక్కుని నెరవేర్చేవానిగా నన్ను చేశాడు. నన్ను దౌర్జన్యపరిగాను పరునిగాను పాషాణ హృదయనిగాను ఆయన చేయలేదు. నేను పుట్టిన రోజున, నేను మరణించే రోజున, బ్రతికింపబడి లేపబడే రోజున నాకు శాంతి కలుగుతుంది. దేవుడి తరపు నుంచి నాకు ఈ అనుగ్రహాలు ఇవ్వబడ్డాయని చెప్పి ఉయ్యాల్లో ఉన్నటువంటి పసి పిల్లవాడు యేసుక్రీస్తు వారు మాట్లాడారు. ప్రపంచంలో పుట్టగానే ఎవరైనా మాట్లాడారంటే ఇంకెవరు మాట్లాడలే. ఆ అదృష్టం ఒక్క యేసుక్రీస్తు వారికి భగవంతుడు ప్రసాదించాడు, అవునా కదా? అక్కడి నుంచి తండ్రి లేకుండా ఎవరు పుట్టలా. యేసుక్రీస్తు వారికి ఆ అదృష్టాన్ని తల్లిదండ్రులు లేకుండా ఆయన పుట్టారు ఆదాం గారు. మళ్ళీ ఈయన తల్లి లేకుండా ఈయన పుట్టి ఏమో పుట్టింది అవ్వగారు, అంటే పురుషుడు స్త్రీ లేకుండా. ఇలా ఇవన్నీ చూసిన దైవం తరపు నుంచి ఎన్ని సూచనలు చూసినా దైవం మీద నుంచి మన మనసు మరలకూడదు. భూమి ఆకాశాలను ఆరు రోజుల్లో సృష్టించిన వాడే దైవం, పుట్టించేవాడే దైవం. కానీ పుట్టినవాడు ఎప్పటికి కూడా దైవం అవడు, దైవంతో సమానం అవడు. ఆ విషయాన్ని యేసుక్రీస్తు వారు ఎప్పుడు కూడా నేను దేవుడి దాసుణ్ణే అని చెప్పుకున్నారు. నేను దేవుడి దాసుణ్ణే, నేను దేవుడిని ఆరాధిస్తున్నాను, మీరు కూడా ఆరాధించండి అని చెప్పి శిష్యులకి అదే నేర్పాడు. ఆ రోజుల్లో ఎన్నో అద్భుతాలు చేశాడు యేసుక్రీస్తు వారు. గుడ్డివాడికి కళ్ళు, దేవుడికి ప్రార్థన చేసి గుడ్డివాడికి కళ్ళు రప్పించాడు. మరి చనిపోయిన లాజర్ని లేపాడు, తుఫానుని గద్దించాడు, పక్షి మట్టితో పక్షి బొమ్మను తయారు చేసి దాంట్లో దేవుడి యొక్క ఆజ్ఞతోని ప్రార్థన చేసి ప్రాణం ఊదాడు. ఇవన్నీ పనులు చేస్తూ ఏమంటున్నాడంటే, నా అంతటా నేనేమీ చేయలేను, నన్ను పంపినవాడి అనుగ్రహంతోనే ఇవన్నీ మీకు చేస్తున్నాను, పైవాడిని మీరు నమ్మండి, ఆయన ఒక్కడే, ఆయన పరలోకంలో ఉన్నాడని చెప్పి మరి మనకి ఆయన తెలియజేయటం జరిగింది. శిష్యులకి, ఆనాటి సమాజానికి తెలియజేయటం జరిగింది. ఇతనే మరియం కుమారుడైనటువంటి ఈసా, ఇదే అతనికి సంబంధించిన అసలు నిజం. దానిని గురించి ప్రజలు సందేహిస్తున్నారు. ఎవరైనా ఎవరినైనా దైవం తన కుమారుడిగా చేసుకోవటం అనేది దైవానికి తగిన పద్ధతి కాదు. ఆయన మరియమ్మ పుత్రుడు, అవునా కదా? దేవుడి ఆజ్ఞ మేరకు పుట్టిన పుత్రుడు, దేవుడి యొక్క ప్రేమకి దయకి దగ్గర గలవాడు, దేవుడికి చాలా ఇష్టుడు. ప్రజలందరికీ ఆయన నేను దేవుడిని పరిచయం చేయలే, దేవుడు పైన ఉన్నాడని పరిచయం చేశాడు. కాబట్టి దేవుడిని ఆరాధించి సుఖ సంతోషాలతో ఉండండి, మరి ఆయుర ఆరోగ్యాలతో ఉండండి, శుభాలకి దగ్గరగా ఉండండి, సాతానికి అపవాది శోధన నుంచి, శైతాను శోధన నుంచి రక్షించుకోండి అని చెప్పి ఇదే ఆయన భూమి మీద ఉన్నంతకాలం ఆయన ప్రజలకి బోధించింది, నేర్పింది. కానీ తర్వాత ఏం జరిగింది అనేది ఒక భాగంలో మనకి అర్థం కాదు. ఆయన చెప్పిన మాటలు ఇంకో రెండు మూడు చెప్పి మిగతా భాగాల్లో కంటిన్యూషన్ చేద్దాం. దేవుడు ఎవరినైనా తన కుమారుడిగా చేసుకోవటం అనేది ఆయన పద్ధతి కాదు, తగిన పద్ధతి కాదు. ఆయన చేసుకోడు ఎవరిని కుమారుడిగా, ఆయన మరియం కుమారుడు. దేవుడు పరమ పవిత్రుడు. ఏ విషయాన్ని గురించైనా ఆయన నిర్ణయం తీసుకుంటే అయిపో అని ఆజ్ఞాపిస్తాడు, అంతే, అది అయిపోతుంది. అర్థమవుతుందా? ఆదాం గారిని అలానే పుట్టించాడు, అవ్వ గారిని అలానే పుట్టించాడు, భూమి ఆకాశాలను అలానే పుట్టించాడు అయిపో అనేటటువంటి విషయంలో. మరి ఇంకా ఏం చూసుకున్న సూర్యచంద్రుల నక్షత్రాలను అలానే పుట్టించాడు. కాబట్టి దైవానికి ఏదైనా అయిపో అంటే అయిపోతుంది అంతే. అది దైవం యొక్క శక్తి, దైవం యొక్క ఈ అనుగ్రహం. ఇక యేసుక్రీస్తు వారు ఇలా ప్రకటించారు, నాకు మీకు దైవం ఒక్కడే. చూడండి, ఇది పంతొమ్మిదవ అధ్యాయంలో సూర్య మరియంలో ఖురాన్లో ముప్పై ఆరో వచనంలో ఉంది. ఇదే విషయం యోహాను సువార్తలో ఉంటుంది. ఆయన నాకు దేవుడే, మీకు దేవుడే, ఆయన నాకు తండ్రే, మీకు తండ్రే, ఆయన యొద్దకు నేను ఎక్కిపోవచ్చున్నాను అనేటటువంటి మాట యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పాడు. నాకు తండ్రే, ఆయన మీకు కూడా తండ్రే, ఆయన నాకు దేవుడే, మీకు కూడా, మీకే కాదు నాకు కూడా దేవుడే అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పాడు. కాబట్టి ఇదే రుజుమార్గం, ఆయనకే దాస్యం చేయండి. ఆ ఒకే ఒక్క దైవానికి, భూమి ఆకాశాలను ఆరు రోజుల్లో సృష్టించిన దైవానికి, మారని దైవానికి, సృష్టిపై పట్టు అధికారం ఉన్న దైవానికి దాస్యం చేయండి, ఇదే రుజుమార్గం అని చెప్పి తెలియజేశాడు. కానీ తర్వాత వారు విభిన్న వర్గాలుగా పరస్పరం విభేదించుకోసాగారు. కనుక అవిశ్వాసులకు తాము ఒక మహాదినాన్ని చూడబోయే సమయం ఎంతో వినాశనాత్మకంగా ఉంటుంది. వారు మా ముందు హాజరయ్యే రోజున వారి చెవులు కూడా బాగానే వింటాయి, వారి కళ్ళు కూడా బాగానే చూస్తాయి. కానీ ఈనాడు ఈ యొక్క చెడ్డ వైఖరి అవలంబించినటువంటి చెడ్డవాళ్ళు స్పష్టమైన మార్గభ్రష్టత్వంలో పడి ఉన్నారు. ప్రవక్త, వారు ఏ మరుపాటులో ఉన్నారు, విశ్వసించటానికి సిద్ధంగా లేరు. ఈ స్థితిలో వారిని దుఃఖం తప్ప మార్గాంతరమే ఉండని తీర్పు దినం గురించి హెచ్చరించు. దేవుడి ముందు సమాధానం చెప్పుకునే రోజు గురించి వారిని హెచ్చరించు. చివరకు మేమొక్కరమే భూమికి దానిపై ఉన్న సమస్తానికి వారసులు మముతాము. ఆపై అందరూ మా వైపునకే మరలించబడతారు.
కాబట్టి వాళ్ళకి చెప్పమంటున్నాడు. తీర్పు దినం గురించి యేసుక్రీస్తు వారు కూడా చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, తీర్పు దినం దేవుడి దగ్గర వీళ్ళందరూ పోయి అందరం బాగుండాలి. ఏ ఏం చెప్తున్నా అంటే, నీ పేరుతో మేము దయ్యాలను వెళ్ళగొట్టలేదా, నీ పేరుతో అద్భుతాలు చేయలేదా, నీ పేరుతో మహిమలు చేయలేదా అని చెప్పి వీళ్ళందరూ యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్తారు. ఇది మరణం తర్వాత తీర్పు దినం రోజున వెళ్తే అప్పుడు ఆయన అంటాడు, నా బంధం దేవుడితోనే, అక్రమం చేయవారులారా నేను ఎప్పుడు దేవుడిని అని చెప్పలేదు, నా యొద్ద నుంచి మీరు దూరంగా పోండి, మీ మీతో నాకు సంబంధం లేదు, నేను ఎప్పుడు కూడా దేవుడితో సమానమని కానీ నేను దేవుడిని అని కానీ చెప్పలేదు, నాకు మీకు దేవుడు ఒక్కడే పరలోకమందు ఉన్నాడని నేను చెప్పాను. దైవమా, నేను బతుకున్నంత వరకు ఇదే చెప్పాను, నన్ను నువ్వు పైకి తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారో నాకు తెలియదు, వీళ్ళు చేసిన దానికి నాకు సంబంధం లేదని చెప్పి ఆ యేసుక్రీస్తు వారు మన మన ప్రియ యేసుక్రీస్తు వారు దేవుడితో మొరపెట్టుకుంటాడు. అప్పుడు ఎవరి కర్మలు వాళ్ళకే, కర్మలను బట్టి మనకి నిత్య జీవమా నిత్య నరకమా దేవుడు నిర్ణయిస్తాడు. ఆయన రోషం గల దేవుడు, మార్పు లేని దేవుడు. కాబట్టి ఆయన రోషం మనకి కొద్దిగా ఇచ్చాడు. ఆయన రోషంలో ఒక ప జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఇచ్చాడు. మనం కూడా రోషంగా ఉంటాం. రోషం అంటే ఒక మాటలో చెప్పాలంటే, భార్య కూరల్లో కారం వేస్తే, ఉప్పు ఎక్కువ వేస్తే, కారం ఎక్కువ వేస్తే వచ్చేది కోపం. కోపం వేరు. రోషం అంటే తన యొక్క భర్త తత్వాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పటాన్ని అప్పుడు వచ్చేది రోషం. దైవత్వాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పడం అనేది దేవుడు రోషం గలవాడిని అంటున్నాడు. దైవత్వం ఎవరికి ఇవ్వలేదు. ఆయన సదాకాలం రాజు, యుగాల తరబడి స్తోత్రార్హుడైనటువంటి దైవం. కాబట్టి ఆయన్ని మనం అందరం అన్నదమ్ములాగా కలిసి ఉండి, అందరి దైవం ఒక్కడే, భూమి ఆకాశాలని ఆరు రోజుల్లో సృష్టించిన వాడు. ఆయన ఆజ్ఞను పాటించినప్పుడే మన జీవితాల్లో ఐక్యత అనేది ఉంటుంది. ఇవాళ నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటిది అది మనకి శాపంగా మారింది. ఎక్కడ క్రైస్తవ సంఘాల మధ్య ఐక్యత లేదు, సంఘంలో ఐక్యత లేదు, హిందూ ముస్లిం ఐక్యత లేదు, మరి క్రైస్తవ ముస్లిం ఐక్యత లేదు. ఇదంతా ఎందుకు వచ్చింది అంటే మనం నిజమైనటువంటి దైవ ఆజ్ఞల్ని క్రీస్తు యేసుక్రీస్తు వారు నేర్పినటువంటి బోధల్ని బో బోధనల్ని అనుసరించకపోవటమే దీనికి శాపం. ఈ శాపం తొలగాలంటే క్రీస్తు వారు ఏదైతే నేర్పారో, క్రీస్తు వారు ఏదైతే బోధించారో, క్రీస్తు వారు ఏదైతే చూపించారో దానినే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపించారు. ఆ మార్గంలో నడిచేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని, అందరం కలిసి ఉండే అదృష్టాన్ని ప్రసాదించమని, శైతాన్ని గద్దించి శైతాన్ని మన మధ్య చిచ్చు పెట్టకుండా దాన్ని గద్దించి ఆమడ దూరం దైవమా నీ దూతలతో తరిమివేయమని నీతో ప్రార్థన చేస్తున్నాం, వేడుకుంటున్నాం, దువా చేస్తున్నాం. ఆమీన్. తదాస్తు. జై హింద్.